హాయ్ అండి, మీలో boti fry అంటే ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. తినడం అంటే ఇష్టమే, కానీ క్లీనింగ్ చేయాలంటేనే కష్టం. కష్టమైన పర్లేదు, ఈరోజు ఇష్టంగా boti fry చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను. అందుకే మా ఆయనకైతే మార్నింగే వెళ్ళి boti అయితే తీసుకురమ్మన్నాను. చెప్పడే ఆలస్యం, తీసుకొని వచ్చేసాడు. ఈరోజు మా అమ్మ స్టైల్లో boti fry చేశాను. చాలా సింపుల్ అండ్ టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూసేసేయండి. ముందుగా నీచు వాసన రాకుండా బోటిని మంచిగా ఉప్పు పసుపు వేసి ఉడికించుకోవాలి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకొని, అందులో ఆనియన్స్ వేసుకొని ఒక 50% కుక్ అవ్వగానే ఇంకా పచ్చిమిర్చి వేసుకొని, ఉడికించుకున్న boti కూడా వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు అందులో ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక ఇప్పుడు అందులో కారం పొడి, ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే అయిపోతుందండి. ఎంతో రుచికరమైన boti fry అయితే రెడీ అయిపోతుంది. అవును, మీలో ఎంతమందికి ఇష్టం boti fry అంటే కామెంట్ చేయండి. అంటిల్